Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి జాను వివేక్ మాటల్ని దొంగచాటుగా వింటుంది. ఇక జాను ఏమో, మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత అన్నీ అయ్యి అక్కే మమ్మల్ని పెంచింది. అలాంటి అక్క కూడా మాకు దూరం అయ్యి మమ్మల్ని ఒంటరిదాన్ని చేసింది. ఎప్పుడో నేను ఒంటరిదాన్ని అయిపోయాను వివేక్, కొత్తగా ఇప్పుడు నేను ఒంటరిదాన్ని కాదు. అవును, నీ ప్రేమతోనైనా నా జీవితం సంతోషంగా ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ అది కూడా జరగలేదు. ఇంకా ఎందుకు వివేక్ నన్ను ఇలా బాధ పెడుతూ ఉన్నావు చెప్పు? నీ వాళ్ళతో ఎందుకు నన్ను ఇలా మాటలు అనిపిస్తున్నావు? నన్ను వదిలే వివేక్, నన్ను మర్చిపోయి నువ్వు ఇంకొక పెళ్లి చేసుకో, నన్ను ఇలా ప్రతిసారి టార్చర్ చేయమాకు అని అంటుంది. ఇక ఆ మాటలు విన్న లక్ష్మి చాలా బాధపడుతుంది. అంటే వివేక్ జానుల పెళ్ళి ఇంకా జరగలేదా? జాను ఇంకా ఒంటరిగానే ఉందా? ఎందుకు జానుకి ఇంత అన్యాయం జరిగింది? నేను మున్నుంటే ఖచ్చితంగా జాను సంతోషంగా ఉండేది. ఇదంతా నా వల్లే. అవును, నా వల్లే జాను జీవితం కూడా నాశనమైంది. నా స్వార్థం నేను చూసుకొని దూరంగా వెళ్ళిపోయాను. జానుని అలాగే నానిని ఒంటరి వాళ్ళని చేశాను. తప్పంతా నాదే అని లక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక వివేక్, చూడు జాను, నువ్వు నన్ను ఎన్ని మాట్లాడినా ఎంత తిట్టినా సరే ఒక్క మాట అయితే చెప్తాను విను. నా జీవితంలో అమ్మాయికి స్థానం ఉందంటే అది నీకే. అవును, నిన్ను తప్ప ఇంకొక అమ్మాయిని నేను ఊహించుకోను. అవును జాను, ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది ఏదో ఒకరోజు మన పెళ్ళి జరుగుతుందని. అప్పటి వరకు నేను ఒంటరిగా ఉంటాను తప్ప ఇంకొక పెళ్ళి ఎప్పటికీ చేసుకోను. అవును అని చెప్పేసి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వివేక్ మాటలు విని లక్ష్మికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంతలోకి జాను అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి అప్పుడే అర్జున్ అక్కడికి వస్తాడు. లక్ష్మి, ఏమైంది? ఎందుకు లోపలికి రాకుండా ఇక్కడే ఉన్నావు? వాళ్ళెవరో నీకు తెలుసా? ఏంటి లక్ష్మి, ఎందుకు అలా ఉన్నావు? కళ్ళల్లో ఆ కన్నీళ్ళు, ముఖం అంతా చాలా బాధగా డల్గా కనిపిస్తున్నావు. ఏం జరిగింది లక్ష్మి? అదేం లేదు అర్జున్ గారు. ఇంతకీ అడ్మిషన్ తీసుకున్నారా? అయిపోయిందా? జున్ను క్లాస్కి వెళ్ళాడా? అదంతా నేను చూసుకున్నాను. లక్ష్మి, అది ఏమైంది అర్జున్ గారు? జున్ను పేరెంట్స్ సిగ్నేచర్ కావాలన్నారు, నువ్వేమో బయట ఉండిపోయావు, అందుకని పేరెంట్స్ స్థానంలో నేను సైన్ చేశాను, నీకేం ప్రాబ్లం లేదు కదా అని వెనకాలనే అర్జున్ గారు, నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను. మీరు జున్నుని స్కూల్లో జాయిన్ చేయించాలని సంతకం చేశారు. అయినా జున్ను విషయంలో మీరెంతో కేర్ తీసుకుంటున్నారు, దానికి నేను మిమ్మల్ని తప్పుగా ఎప్పటికీ అనుకోను అని అంటుంది. ఇక అర్జున్, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, అదే చాలు లక్ష్మి, మనం బయలుదేరదామా అని వెనకాలే లక్ష్మి ఇంకా జాను వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అర్జున్ తన మనసులో, లక్ష్మికి ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆ అమ్మాయి లక్ష్మికి తెలిసిన అమ్మాయి అయి ఉంటుందా?
ఎందుకో ఏదో విషయంలో లక్ష్మి చాలా బాధపడుతుంది, బయటికి కూడా చెప్పట్లేదు. ఏం జరుగుంటుంది తన గతంలో, అసలు ఏమై ఉంటుంది అని అర్జున్ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన అర్జున్ కొటేషన్ వేస్తాడు, అలాగే మిత్ర కూడా తన కొటేషన్ని వేస్తాడు. ఇక అర్జున్ అలాగే మిత్ర ఎదురెదురు పడతారు. ఇక మిత్ర అయితే, చూడు అర్జున్, అనవసరంగా నువ్వు కొటేషన్ వేస్తున్నావు, ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా నాకే వస్తుంది, ఓడిపోయానని చాలా ఫీల్ అవుతూ అనవసరంగా వైజాగ్ వచ్చానని బాధపడతావు, ఢిల్లీలోనే ఉంటూ బిజినెస్ చూసుకోవాల్సింది, ఇక్కడికి వచ్చి తప్పు చేశావు అని అంటాడు. ఇక అర్జున్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది అంటే అది ఏంటా అనుకున్నా, నిన్ను చూశాకే అర్థమైంది మిస్టర్ మిత్రానందన్. అవును, నువ్వింత కాన్ఫిడెన్స్తో ఉంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా చూద్దాం రేపు ఎవరు విన్ అవుతారో, ఎవరికి టెండర్ వస్తుందో తెలిసిపోతుంది కదా అని చెప్పేసి ఇక అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిత్రకి చాలా కోపం వస్తుంది. నా మీదే అలా మాట్లాడతావా, ఆగు, ఈ ఒక్కరోజు ఆగితే నేనంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తాను అని చెప్పేసి ఇక మిత్ర అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన ఇక అప్పుడే లోపలికి వస్తూ ఉంటుంది. మిత్రని ఎలా అయినా సరే ఈరోజు బయటకు తీసుకెళ్ళాలి, మిత్రని నా వల్ల వేసుకొని మిత్రతో రేపటికల్లా పెళ్ళికి ఓకే చెప్పించాలి, అవును మిత్రని మంచి రిసీవ్ చేసుకొని తీసుకెళ్ళాలి అని చెప్పేసి మనీష ఇంకా మిత్ర టెండర్ వేయడానికి రావడంతో ఇక తను కూడా అక్కడికి వస్తుంది. రాగానే కారులో ఉన్న లక్ష్మిని చూస్తుంది. ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి కారులో వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ గారేంటి ఫైల్ ఇచ్చి వస్తానని ఇంతసేపైనా రావట్లేదు అని లక్ష్మి అనుకుంటూ ఉంటే అప్పుడే మనీష, నేను చూస్తుంది నిజమేనా, ఏంటి ఈ లక్ష్మి బ్రతికే ఉందా, నమ్మలేకపోతున్నానే, ఏంటి అసలు లక్ష్మి లక్ష్మీయేనా అని అనుకుంటూ ఉంటే అప్పుడే అర్జున్ బయటికి వస్తాడు. లక్ష్మి బయలుదేరదామా అని అంటాడు. ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసి మనీష షాక్ అయిపోతుంది. అది లక్ష్మినే, అవును, ఇదేంటి యాక్సిడెంట్లో చనిపోయింది అనుకున్న ఈ లక్ష్మి ఇక్కడికి వచ్చింది, పక్కనున్న వాడు అసలు ఏం జరుగుతుంది అని మనీష అనుకుంటుంది. ఇక అర్జున్ అలాగే లక్ష్మి ఇద్దరు కూడా కారులో వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే మనీష అక్కడికి వచ్చి అక్కడున్న అతన్ని వాళ్ళు వాళ్ళు వాళ్ళ Arjun group of company MD ఆయన, అలాగే తన పక్కనున్నది ఆయన మిస్సెస్, ఈ మధ్య వాళ్ళు ఢిల్లీ నుంచి వైజాగ్ వచ్చారు, అలాగే వాళ్ళకొక బాబు కూడా అని అనగానే ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. అంటే ఈ లక్ష్మి చచ్చినట్టు నాటకమాడి పెళ్లి చేసుకొని ఒక పెద్ద బిజినెస్ మ్యాన్తో సెటిల్ అయిపోయిందా? చెప్తా లక్ష్మి, బాగా అవకాశం దొరికింది, నీ పని చెప్తాను. ఎలాగో అర్జున్కి ఇప్పుడు మిత్రకి పడట్లేదు, ఈ అవకాశంతో మిత్రని నా సొంతం చేసుకుంటాను అని అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక ఇంతలోకి మిత్రకి కాల్ వస్తుంది. సార్, అది ఏంటి చెప్పవేంటి? ఆ ప్రాజెక్ట్ మనకే వచ్చిందన్న గుడ్ న్యూస్ నువ్వెప్పుడు చెప్తావని నేను వెయిట్ చేస్తున్నా, చెప్పవేంటి అని వెనకాలే, సార్ అది మీకు మెయిల్ చేశాను సార్, చూడండి సార్ అని వెనకాలే. ఇక వెంటనే మిత్ర కాల్ కట్ చేసి ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇంట్లో అందరినీ కూడా రమ్మంటాడు. ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇంతలోకి లక్ష్మి అలాగే అర్జున్ ఆఫీస్కి వస్తారు. రాగానే అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ కూడా కంగ్రాట్స్ సార్, కంగ్రాట్స్ అంటూ అర్జున్ని విష్ చేస్తూ ఉంటే ఇక అర్జున్, మీరు విష్ చేయాల్సింది నన్ను కాదు లక్ష్మిని, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ మనకి రావటం కోసం టెండర్ కొటేషన్ మొత్తం ప్రిపేర్ చేసింది లక్ష్మి, సో మీరందరూ లక్ష్మికి ఈ కంగ్రాట్స్ చెప్పాలి అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ లక్ష్మికి కంగ్రాట్స్ అని చెప్తారు. ఇక లక్ష్మి, అర్జున్ గారు ఇంతకీ మనం ఏ కంపెనీ తరపున ఈ టెండర్ వేశాము? అసలు మనతో పోటీ పడుతున్న కంపెనీ ఏది? ఏ కంపెనీ మనల్ని తొక్కేయాలని చూస్తుంది? అది లక్ష్మి, అది ఆ కంపెనీ పేరు లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ, దాని ఎండి మిత్రానందన్ అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి, మిత్రగారి మీద నేను టెండర్ వేశానా? మిత్రగారి కంపెనీకి నష్టం కలిగేలాగా టెండర్ కొటేషన్ ప్రిపేర్ చేశానా? నేను ఇలా చేశానా అని లక్ష్మి చాలా బాధపడుతూ ఇక మిత్ర గురించి గుర్తు తెచ్చుకుంటుంది. ఇంతలోకి మిత్ర ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నో, ఇలా జరగకూడదు, ఇలా జరగుండకూడదు అని అంటాడు. ఇంట్లో అందరూ కూడా, మిత్ర ఏమైంది మిత్ర, ఏంటి అలా ఉన్నావు? ప్రాజెక్ట్ మనకే వస్తుందని చెప్పావు కదా, ఏమైంది? మమ్మీ, ఈ ప్రాజెక్ట్ మనకి రాలేదు, ఆ అర్జున్ వాళ్ళకి ప్రాజెక్ట్ వచ్చింది. అవును, టెండర్ కొటేషన్ చూస్తే అచ్చం లక్ష్మి ఎలా అయితే ప్రిపేర్ చేస్తుందో అలాగే ఉంది, ఇది ఖచ్చితంగా లక్ష్మి చేసిన కొటేషన్ లాగే అనిపిస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక జయదేవ్, మిత్రా లక్ష్మి కొటేషన్ చాలా బాగా ప్రిపేర్ చేసేది, ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ చనిపోయిన లక్ష్మి అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి కొటేషన్ ఎలా ప్రిపేర్ చేస్తుంది? అయినా నువ్వేంటి మిత్రా అలా మాట్లాడుతున్నావు? డాడ్ నేను చెప్పేది నిజం, నిజంగానే ఈ కొటేషన్ అచ్చం లక్ష్మి ప్రిపేర్ చేసినట్టే ఉంది, కావాలంటే మీరు చూడండి అని వెనకాలనే ఇక అరవింద, మిత్ర ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? సరే లక్ష్మి ఇలాంటి ఆలోచనలు ఉన్న అమ్మాయే అర్జున్ కంపెనీలో వర్క్ చేస్తుందేమో, అదే అయ్యుంటుంది అని వెనకాలనే, ఆంటీ మిత్రాకి మీరు కన్విన్స్ చేసి ఏదేదో చెప్పాలని ట్రై చేస్తున్నారు, కానీ మిత్ర అనుమానం, మిత్ర డౌట్ నిజం. ఎస్, అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి కొటేషన్ ప్రిపేర్ చేసి వేసింది ఎవరో కాదు, లక్ష్మి. అవును, ఇప్పుడు అర్జున్ వైఫ్ లక్ష్మి అని వెనకాలనే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక మిత్ర అయితే, మనీషా అంటే ఎస్ మిత్ర, లక్ష్మి ఆ అర్జున్ని పెళ్లి చేసుకుంది, అలాగే నీతో గొడవ పడ్డాడే జున్ను, వాళ్ళిద్దరికి పుట్టిన కొడుకు. ఇక అలాగే లక్ష్మి అర్జున్ని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఢిల్లీలో ఉంది. ఇప్పుడు నువ్వు తన కంపెనీని తొక్కేయాలని చూస్తున్నావని తెలుసుకొని వైజాగ్కి వచ్చింది. అలాగే మన కంపెనీని ఎలా అయినా ఓడించాలని ప్రాజెక్ట్ కొటేషన్ ప్రిపేర్ చేసింది. అనుకున్నట్టుగానే నిన్ను ఓడించింది, తను గెలిచింది అని వెనకాలే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక దేవయాని అయితే, అవును మిత్ర, మనీష చెప్తుంది నిజం అక్క, ఆ లక్ష్మిని మీరందరూ గుడ్డిగా నమ్మారు, కానీ లక్ష్మి చూసావుగా మన కంపెనీని ముంచేసి తను పారిపోయి వెళ్ళి పెద్ద బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ మనల్ని రోడ్డు పాలు చేయాలని చూస్తుంది. అరవింద ఏంటిదంతా అని జయదేవ్ అంటాడు. దేవయాని, మనీష నోటికొచ్చినట్టు మాట్లాడద్దు. అసలు లక్ష్మి గురించి మీకేం తెలుసని? అయ్యో ఆంటీ, లక్ష్మి గురించి మాకు అంతా తెలిసాకే మాట్లాడుతున్నా. మీకు ఇంకా నమ్మకం సరిపోకపోతే ఇదిగోండి లక్ష్మి అర్జున్ని పెళ్లి చేసుకున్న ఫోటో చూడండి అని చెప్పేసి ఆ ఫోటోని చూపిస్తుంది. ఒక్కసారిగా మిత్ర అలాగే అరవింద షాక్ అయిపోతారు. ఇక మనీష తన మనసులో, దేవయాని ఆంటీ చాలా బాగా చెప్పారు, ఈ ఫోటో మార్ఫింగ్ ఐడియా దేవయాని ఆంటీదే. ఈ మార్ఫింగ్ ఫోటోతో ఇంట్లో అందరూ కూడా ఆ లక్ష్మిని అసహించుకుంటారు. ఎస్, నాకు కావాల్సింది ఇదే కదా అని అనుకుంటుంది. ఇక మిత్ర ఒక్కసారిగా ఆ ఫోటో చూసి నిజంగానే లక్ష్మి అర్జున్ని పెళ్లి చేసుకుందని అనుకుంటాడు. ఇక అలాగే మిత్ర చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మనీషా అయితే, నేను చెప్పింది నిజమే కదా, మిత్ర లక్ష్మి ఆ అర్జున్ని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మిత్ర అక్కడికి వెళ్ళినా లక్ష్మి అక్కడ కనిపిస్తుంది, అదే కదా జరిగేది అని చెప్పి మనసులో అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.